హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, ఇంకా ఆగ్రాలో తాజ్మహల్ చూసుకుని ట్రైన్ అయితే ఎక్కేసాము అనేసి. నైట్ అయితే బాగా తలనొప్పిగా ఉందండి. సో త్వరగా ఫుడ్ అయితే తినేసి త్వరగా మళ్ళీ పడుకుని పోయాను అనమాట. మార్నింగే కూడా ఎక్కువసేపు పడుకుందామని అనుకున్నాను, బట్ ఏంటంటే అసలు ట్రైన్ ఖాళీ లేదండి. సెవెన్ కల్లా మొత్తం అందరూ లెగిసిపోయారనమాట. ఇంకా నేను లెగాల్సి వచ్చింది. లెగిసి అయితే కూర్చున్నాను. అయితే ఇంకా ట్రైన్లో వచ్చే ఏ ఫుడ్ తినలేకపోతున్నామండి. ఇంకా బ్రష్లు అవి చేసేసుకుని పిల్లలకి జల్ అవి వేసేసి ఇంకా అలా కూర్చుని ఉన్నామన్నమాట. ఇడ్లీ అవి తీసుకున్నాం కానీ తినలేక పాడేసాం, అవి అసలు బాగోలేదు. ఇంకా ఫైవ్ థర్టీ ఆ టైంకి మాకు హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ట్రైన్ హైదరాబాద్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్ ఒకటి అయితే మా వారు బుక్ చేశారు. ఆ వెహికల్ వస్తుంది అనేసి ఇక్కడైతే మేము చాలాసేపు అయితే వెయిట్ చేసాము. అంటే మావయ్య గారు ఈ స్టేషన్ మొత్తం నడిచి క్యాబ్ వరకు రాలేరు కదా, సో అందుకనేసి ఎలక్ట్రికల్ వెహికల్ అయితే బుక్ చేసామన్నమాట. ఈ ట్రిప్ మొత్తంలో మేము మావయ్య గారిని ఎక్కడ సఫర్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే చూసుకున్నామండి. అంటే ఆయన ఇబ్బంది పడకూడదు, తర్వాత మళ్ళీ వాళ్ళు వెంటనే చాగళ్ళు వెళ్ళిపోతారు కదా అనేసి చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. ఇంకా ఎలక్ట్రిక్ వెహికల్ అయితే ఖాళీ లేదనమాట, ఇద్దరికి ప్లేస్ ఉంటే అత్తయ్య గారిని మావయ్య గారిని ఎక్కించేసి మేము నడిచి అయితే బయటకు వచ్చేసామండి. మేము వచ్చిన తర్వాత ర్యాపిడోలో క్యాబ్ అయితే బుక్ చేసుకుని కార్ అయితే ఎక్కేసాము. చాలా రోజులు అయిపోయిందండి హైదరాబాద్ని ఎంత మిస్ అయిపోయాను అని. ఇంకా నాకైతే అసలు ఈ ట్రిప్ అంతా తిరిగి తిరిగి వచ్చామే కానీ ఎవరి ఇల్లు వాళ్ళకే సుఖము, ఎవరి ఇల్లు వాళ్ళకే ప్రపంచం అనిపిస్తుంది కదా. ఎప్పుడెప్పుడు తలుపు తీసుకున్న ఇల్లు చూసుకుంటానా, ఎప్పుడెప్పుడు వంట చేస్తానా, నా డైలీ రొటీన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అనేసి చాలా అనిపించింది అనమాట. ఇల్లు వెళ్ళేటప్పుడు నీట్గా శుభ్రం చేసుకుని వెళ్ళాను కదండి, బాగుంది. కాకపోతే చాలా డేస్ నుంచి తలుపు అది ఓపెన్ చేయలేదేమో, ఏదో వాసన కింద వచ్చిందనమాట. సో త్వర త్వరగా నేను గదులన్నిటిని లైట్లు వేసుకుని మొత్తం డోర్స్ అన్నిటిని ఓపెన్ చేసుకుంటూ వచ్చేసానండి, ఎందుకో స్మెల్ అలా వస్తుంది అనేసి. అండ్ మేము వెళ్ళిన దగ్గర నుంచి వర్షాలేనంటండి హైదరాబాద్లోని. సో మేబీ వర్షాల వల్ల ఏమో అలా వస్తుందనమాట. సో మొత్తం అన్నిటిని డోర్స్ అయితే ఓపెన్ చేసుకున్నాను. చాలా మబ్బుగా ఉంది వర్షం వచ్చేటట్టు, మేబీ నైట్ బాగా గట్టిగా పడుతుందేమో వర్షము. అంతకుముందు వర్షాల వల్ల బాల్కనీ కూడా తడి తడిగా ఉన్నదనమాట. ఇంకా రాగానే వేడి నీళ్ళు అయితే పెట్టుకుని ఫ్రెష్ అయితే అయిపోయానండి. ఈ లోపల అత్తయ్య గారేమో కూరకు ఉల్లిపాయలు అవి కట్ చేసుకున్నారు. మీరు చెప్తే నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ మేమైతే మా ఇంటి ఫుడ్ని చాలా మిస్ అయ్యామండి. అసలు బయట ఫుడ్ తినలేక ఎక్కువ ఎక్కువ డబ్బులతో అన్నీ కొంటున్నాం, కానీ కడుపు నిండా తిన్నట్టే లేదు ఏ రోజుని. సరిగ్గా మనకి అవసరమైనంత అన్నం దొరకలేదు, కూరలు మనము తినగలిగే మసాలాలు లాగా లేకుండా అయితే విపరీతమైన ఘాటు, లేకపోతే ఉప్పు కారం తక్కువ, టేస్ట్ లేకుండా ఇలా అయితే అనిపించింది అనమాట.
అంటే ఎవరు ఫుడ్ వాళ్ళకి అలవాటు అవుతుంది కదండి. సో ఆ ఫుడ్ని మాత్రమే మనం ఎంజాయ్ చేయగలుగుతాము. ఇంకా వేరే ఫుడ్ మనకి చాలా కొత్త వచ్చేస్తుంది. ఎక్కడ చూసినా రోటీలు, ఆలు పరోటాలే. నాకు అసలే చపాతీ తినబుద్దే కాదండి. సో ఇంకా చాలా ఇంటి ఫుడ్ని మిస్ అయిపోయామన్నమాట. సో ఇంకా మావయ్య గారితో అన్నాను, మావయ్య మటన్ కూర వండనా అంటే మావయ్య గారు అన్నారు కొంచెం చారు కూడా పెట్టమ్మా, అసలు చాలా రోజులైంది తిని అనేసి అన్నారు. సరే మావయ్య గారు మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను త్వర త్వరగా వంట అయితే చేసేస్తాను అనేసి చెప్పాను. ఇంకా మా వారైతే ఫస్ట్ మటన్ తీసుకొచ్చి నాకు ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూర అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అత్తయ్య గారు ఉల్లిపాయలు టమాటా ముక్కలు అయితే కట్ చేసుకుని ఉంచుకున్నారు. మావయ్య గారు చారు పెట్టుకున్నారు కాబట్టి స్నానానికి వెళ్ళడానికి ముందే చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. సో ఊరు వెళ్ళే ముందు ఈ స్టీల్ డబ్బా నూనె వేసుకుంటాను కదండి, దాన్ని నానబెట్టి వెళ్ళాను. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే దాన్ని క్లీన్ చేసుకుని దాన్ని శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకుని ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఒక రెండు గరిటెల నూనె అయితే తీసుకుని, రెండు తీయలేదు, వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను మటన్ కదా. సో తీసుకుని ఇంకా కూర వండడం అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్కన రైస్ పెట్టానండి. అందరూ పిచ్చి ఆకలి మీద ఉన్నాము. సో అన్నం ఎక్కువ తింటారు అనేసి నేను కూడా ఎక్కువ అన్నం అయితే వండుతున్నాను. అలాగే కూర కూడా ఎక్కువ తింటారు, గ్రేవీ కావాలి అనేసి ఉల్లిపాయలు కూడా ఎక్కువనే వేసానండి. సో మొత్తానికి ఒక పక్కన స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేసి మరొక పక్కన అయితే నేను ఉల్లిపాయలు పెట్టాను. ఇంకా మటన్ తీసుకొచ్చారు మా వారు. దాన్ని నీట్గా వాష్ అయితే చేసేసి దాంట్లోకి కూరకి తగినంత ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మటన్ మసాలా, అలాగే ఇంట్లో చేసుకున్న గరం మసాలా కూడా కొంచెం అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసి ఉల్లిపాయలు మగ్గే వరకు దీన్ని అయితే మ్యారినేట్ చేసేసుకున్నానండి. అసలు వంట ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు ఒక ముద్ద నోట్లో పడుతుందా అని అనిపిస్తుంది. అసలు మీరు నమ్ముతారా, అక్కడ ఈ సిమ్లా మనాలి ఇవన్నీ తిరుగుతున్నప్పుడు నేను ఎంత మిస్ అయ్యానంటే మన ఫుడ్ని. కొంచెం అన్నం దొరికితే బాగుండు, దాంట్లోకి ఆవకాయ పచ్చడి వేసి ఎవరైనా ఇస్తే బాగుండు, తింటే బాగుండు, కొంచెం అన్నంలోకి వేడి వేడి పప్పు వేస్తే బాగుండు, తింటే బాగుండు, ఇలా రకరకాల క్రేవింగ్స్ అనమాట మాకు అందరికీ. ఇంకైతే మామయ్య గారికి ఏమో చారు తినాలనిపిస్తుంది అన్నారు. సో ఇంకా నేను కరెక్ట్గా నేను వంట చేయడము అంటే స్నానాలు ఇవన్నీ చేసి వంట చేయడం స్టార్ట్ చేసేసరికి సెవెన్ థర్టీ అయ్యిందండి. ఎయిట్ థర్టీ కల్లా నేను అన్నం వండేసాను, కూర వండేసాను, చారు కూడా కాసేసాను అనమాట. నాకు చారులోకి ఎక్కువ తుక్కులాగా వేసి కాస్తానండి. అంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర, ఇలాగ ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి బాగా మరిగిచ్చేసి అప్పుడు చారు ఒకటే తాలింపు వేసుకుంటాను. ఆ తుక్కంతా మెత్తగా స్మాష్ చేసి దాంట్లో రసాన్ని కూడా చారులో అయితే వేసుకుంటాను అనమాట. నాకు చారు ఎప్పుడు ఎలా కాస్తేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా దీంట్లోకి కొంచెం ధనియాలును అలాగే రసం పొడి అయితే ఉన్నదండి, ఆ రసం పొడి కూడా వేసుకున్నాను. ఇంకా మా వారు కూరగాయలకి వెళ్ళారండి బయటికి, సంత తీసుకొస్తాను అనేసి. ఎందుకంటే పాపం మా వారు చాలా అలసిపోతున్నారండి.
ఇప్పుడే వచ్చామా మేము, జస్ట్ ట్రిప్ అంతా పూర్తి చేసుకుని ఇంటికి ఇప్పుడే వచ్చామండి. మళ్ళీ మీరు రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మా వారు నాందేడు, మహారాష్ట్ర దగ్గర ఉంటుంది కదా నాందేడు, అక్కడికి డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. మళ్ళీ మా వారు వెళ్ళిపోతే ఇంట్లో అన్నీ నేను మేనేజ్ చేసుకోలేను అనేసి మా వారు ఈరోజు సండే బయట సంత ఉంటుంది అనేసి సంతకి వెళ్ళి కూరగాయలు అన్నింటినీ తీసుకుని వచ్చారండి. ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా, ఇంకా ఇంట్లోకి ఈ వన్ వీక్కి కావాల్సిన కూరగాయలన్నీ తనైతే తీసుకుని వచ్చారనమాట. సో నేను స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను, మరో పక్కన కూర, చారు ఇవన్నీ పెట్టానండి. ఇంక ఇదిగోండి నేను రెడీ అవుతున్నాను అనమాట. సో మా వారు సంతకి వెళ్ళారని చెప్పాను కదా, ఆయన వస్తూ వస్తూ పువ్వులు కూడా తీసుకుని వచ్చారన్నమాట. సంత నుంచి వస్తూ వస్తూ, అంటే మా అమ్మ మా అత్తయ్య గారు ఉన్నారు, ఇంకా నేను పిల్లలు పెట్టుకుంటాం అన్నట్టుగా పువ్వులు అయితే తీసుకుని వచ్చారు. అయితే మల్లె పువ్వులు తీసుకొచ్చారన్నమాట. అవి కొంచెము వాడిపోయినట్టు ఉన్నాయి, చూసుకో మగవాళ్ళు చూసుకోరు కదండి, ఎలా పడితే అలా తీసుకొచ్చేస్తారు కదా. సో ఒలిపోయినట్టుగా ఉన్నాయి. రేపు పెట్టుకుందును. యాక్చువల్గా నేను నాకు నైట్ టైం పెట్టేసుకుని పువ్వులు నలపడం అంత ఇష్టం ఉండదు. సో మార్నింగే రెడీగా పెట్టుకుందును. కాకపోతే ఏంటంటే ఆ పువ్వులు మొత్తము మెత్తగా అయిపోయినాయి, మెత్తగా పేస్ట్లు అయిపోయినట్టుగా ఉన్నాయన్నమాట. అలాంటి పువ్వులు తీసుకొచ్చారు. సో ఇంకా నేనైతే జడైతే వేసుకుని పువ్వులు అయితే పెట్టుకున్నాను. ఇంకా చాలా పువ్వులు తీసుకొచ్చారన్నమాట. ఇంకా అత్తయ్య గారికి చిన్న మొక్క, మళ్ళీ మా షాను మను కూడా పెట్టుకుంటామంటే వాళ్ళకు కూడా చిన్న చిన్న మొక్కలు కట్ చేశాను. కానీ పిల్లలు కాసేపు కూడా పెట్టుకోరండి, కొద్దిసేపు పెట్టుకున్న పువ్వులు అక్కడ ఇక్కడ పాడేస్తున్నారు, మళ్ళీ వేస్ట్ అయిపోతున్నాయి, ఎందుకు ఇంత రేట్ ఎట్టి తెచ్చినాయి అని వాళ్ళే కూడా నేనే పెట్టుకున్నాను. మా మను చూసారా పువ్వుల్ని చూసి ఎంత సంతోషపడిపోతుందో, నేను పెట్టుకుంటాను నేను పెట్టుకుంటానని. సరే పెట్టుకుంది కానీ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి జడైతే వేయించుకో, తర్వాత పెట్టుకుంది కానీ చెప్తున్నాను అనమాట. ఇంకా ఈ తీసుకొచ్చిన పువ్వులనే నలుగురికి నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నామండి. ఇంకా కొంచెం గులాబీలు ఉన్నాయి, రేపు దేవుడికి పెట్టుకుందాము అనేసి ఇప్పుడు ఇంకా ఇవి మేము పెట్టుకోలేదనమాట. ఇంకా మా వారు సంతకి వెళ్ళారు, కూరగాయలు అయితే తీసుకొచ్చారని చెప్పాను కదండి. నేను ఇంకా వంట పని చేస్తున్నాను అనేసి మా అత్తయ్య గారు ఈ కూరగాయలన్నింటినీ అయితే సర్దుతాను నేను అనేసి కట్ చేస్తున్నారనమాట. కట్ చేసి ఆవిడ కవర్లో పెట్టేశారు. ఇంకా బయట ఉంచడం ఎందుకని నేను వాటన్నిటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా షాను మను అయితే ఆటలాడుతున్నారు. వీళ్ళు ఆటలు ఆడుతున్నారు కానీ అమ్మ అన్నం అయిపోయిందా, నాకు ఆకలేసేస్తుంది ఆకలేసేస్తుంది అంటున్నారండి. ఎందుకంటే ట్రైన్లో మేము ఫుడ్ ఏమీ తీసుకోలేదు. ఇదేంటి ఇడ్లీలు అవి తీసుకున్నాం కానీ ఇడ్లీ అస్సలు ఉడకలేదండి, మొత్తం మెతక కింద పిండి పిండిలా ఉండిపోయింది. ఆ ఇడ్లీ తినలేక అదేమో పాడేసామన్నమాట. మను అయితే అసలు అలాంటి ముట్టను కూడా ముట్టదు మా మను, ఏదైనా దానికి వట్రంగా అందంగా కనిపించాలన్నమాట. ఇంకా అత్తయ్య గారేమో పుదీనా శుభ్రం చేస్తున్నారు. ఇంకా అత్తయ్య వాళ్ళు మే ఫస్ట్ లోపల వెళ్ళిపోతారన్నమాట. సో వాళ్ళు వెళ్ళే లోపల చక్కగా వాళ్ళకి బిర్యానీ అవి చేసి పెడదాము పలావ్లాగా అనేసి అనుకున్నాను. సో అందుకని మా వారిని తీసుకురమ్మంటే ఇవన్నీ తీసుకుని వచ్చారు. ఇంకా బీరకాయలు అవి ఉన్నాయండి, వాటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు పువ్వులు పెట్టమ్మని అడుగుతున్నారు. జడలు ఎప్పుడో ట్రైన్లో వేసిందే కదండి, అందుకనేసి వాళ్ళకి పువ్వులు పెట్టడం కోసం అత్తయ్య గారిని మీరు నీట్గా ఒకసారి జడేసేయండి అన్నాను. ఒక జడవేనా రెండైనా అని అడిగారు. నైటే కదా అత్తయ్య గారు, రెండు ఎందుకు ఒకటి చాలులేండి అని అంటే ఇంకా అత్తయ్య గారు పిల్లలకి జడ వేసి ఆ పువ్వులు అయితే పెట్టి అందంగా రెడీ చేస్తారనమాట.
ఇంకా నేను
ఒక పక్కన వంట చేస్తూనే ఇంకా ఇంట్లో ఉన్న మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నానండి. కూరగాయలు ఇవన్నీ సర్దేసుకున్నాను. మీరు చెప్తే నమ్మరు, ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా రిలాక్స్డ్గా, అమ్మయ్య నా గూటికి నేను చేరిపోయాను అమ్మయ్య అనేసి ఏదో తెలియని ఆనందం అయితే వచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇంటికి రాగానే ఒకరి తర్వాత ఒకళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు అందరం అయితే స్నానాలు చేసేసాము. ఇప్పుడు నీట్గా ఉంది. ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారన్నమాట, నా వంట పని పూర్తయిపోయిందని చెప్తే త్వరగా తిందాము అనేసి అందరూ వెయిటింగ్లో ఉన్నారు. ఇంకా నేను చాలా క్విక్గా త్వరగా చేశానండి. ఇంకా అందరం కలిసి కూర్చుని ఇంకా భోజనాలు చేయడమే. ఇంకా అత్తయ్య గారేమో షానుకి ఇలాగ పోన్టైలాగా వేసి పువ్వులు అయితే పెడుతున్నారన్నమాట. షాను పెట్టుకున్న పువ్వులు పదిసార్లు కింద పడేసిందండి. అస్తమాన పువ్వులు జారిపోయి కింద పడిపోవడమే. ఇంకా పువ్వులు నాశనం చేసేస్తుందని షాను నేను పెట్టేసుకోనమ్మా అంటే, నువ్వు పెట్టేసుకో అమ్మా, నాకు అసలు ఉండట్లేదు కింద పడిపోతున్నాయి అనేసి అందండి. టైం ఎయిట్ థర్టీ అయిపోతుందండి. సెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను వంట పని, త్వర త్వరగానే పూర్తి చేసేసాను. ఇంకా చారు పెట్టమన్నారు కదా మావయ్య గారు, చారు అయితే తాలింపు కూడా వేసేసాను. ఇంకా తర్వాత అయితే పక్కన మటన్ కూర వండుతున్నాను కదా, దాంట్లోకి కొంచెం నీళ్ళు ఉన్నాయన్నమాట, విజిల్స్ అయిపోయినాయి. ఆ నీళ్ళు ఎవాపరేట్ చేసే వరకు స్టవ్ మీద అయితే పెట్టాను. కొంచెం గ్రేవీ లాగానే దింపేశానండి, ఎందుకంటే అందరూ ఆకలి మీద ఉన్నారు, కూర ఫుల్గా కలుపుకొని తింటారు అనేసి మరీ వాటర్ అయితే ఎగరబెట్టేయలేదనమాట. తర్వాత అయితే మా వారు సంతకి వెళ్ళి వస్తూ వస్తూ పాలు పెరుగు కూడా తీసుకుని వచ్చారన్నమాట. సో పెరుగును కూడా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఈ లోపల ఇంకా పిల్లలు అమ్మ ఆకలేసేస్తుంది, కొంచెం మటన్ ముక్కలు ఇవ్వమ్మా తింటాము తింటాము అనేసి అసలు కూర ఉడుకుతూ ఉండగానే చాలా వరకు వాళ్ళ ముక్కలు అయితే తినేసారండి. ఈ ట్రిప్లో మా మనుకి ఆకలి విలువ ఏంటన్నది తెలిసిందనమాట. నాకు నాకు లాడిపోయింది, సరైన ఫుడ్ దొరక్క కొనుక్కుని కొనుక్కుంటున్నాము, ఎక్కువ రేటు పెట్టి బోల్డ్ ఫుడ్ కొంటున్నాము, బట్ అవి తినగలగలాగా లేవన్నమాట. అయితే మసాలా ఎక్కువైపోవడము, లేకపోతే ఉప్పులు అవి లేకపోవడము, లేకపోతే మొత్తం అన్నీ రోటీలే రావడము ఇలా అవుతుందండి. ఎవరికి అలవాటైన ఫుడ్ వాళ్ళే తినగలుగుతారు అనేసి మరొకసారి బాగా అర్థమైందనమాట. ఇంకైతే ఇంకోండి మొత్తం అందరూ వెయిట్ చేస్తున్నారు భోజనానికి. సో అన్నీ తీసుకొచ్చి నేను హాల్లో అయితే పెట్టేశాను. ఇంకా అందరూ అయితే కూర్చున్నారు. అసలు మీరు నమ్మరండి, అలా ముద్ద కలుపుకుని నోట్లో పెట్టుకుని తింటే మావయ్య గారు, అత్తయ్య గారు, మా వారు అందరి రియాక్షను నేను రికార్డ్ చేశాను. కాకపోతే పక్కన టీవీ ఆన్లో ఉండడము, సౌండ్లు ఎక్కువైపోయినాయి, అలా మనకి పెడితే కాపీరైట్ పడిపోద్ది. అసలు మావయ్య గారు ఏమన్నారంటే, బాబోయ్ ఇలాంటి ఫుడ్ తిని ఎంత కాలం అయిపోయింది, చాలా బాగా వండేవమ్మ భవాని, ఎంత బాగుందో అనేసి అన్నారు. చారు ఏంటి, మటన్ కూర ఏంటి, అసలు నేను ఎక్సలెంట్గా వండానండి, చాలా చాలా బాగా వండాను. కడుపు నిండా బోలెడు అన్నం తినేసాము, ఒక్క మెతుకు మిగలలేదు నేను వండిన అన్నము. కూర ఏంటి, చారేంటి, ఏదైనా కూడా ఫుల్గా వేసుకుని తిన్నారు. చాలా మిస్ అయ్యాము, చాలా మిస్ అయ్యాము, ఎప్పుడెప్పుడు పట్టెడు అన్నం దొరుకుతుందా అని అనుకున్నాము అనేసి అంటూ చక్కగా అందరూ అయితే భోజనం చేశారు. మా వారు కూడా చాలా బాగా వండే కూర అని అన్నారు. ఇంకా పెరుగులోకి మ్యాంగోస్ కూడా కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకున్నామండి. కడుపు నిండా భోజనం అయితే చేసేసాము.
ఇలా అన్నం అయితే పోయాను.
ఓవర్లో మాత్రమే ఒక వికెట్ కూడా తీసుకొని రన్స్ కి
బాబాయ్ నేనైతే ట్రిప్ కన్నా నా ఇంటికి వచ్చి నేను వండుకున్నాను తిన్నట్టు అంత నాకు.
ఆడమంటే విరగొట్టగలరా చూడాలి బ్యాటర్స్ కూడా.
నచ్చిందమ్మా కూడా చాలా చాలా వచ్చింది.
బాగుంది,
అద్భుతమైన ఫీల్డింగ్, ఫీల్డింగ్.
కూర కూడా బాగుంది. బాగుంది.
మారుతూ ఉంటాయి. సో పంజాబ్ కింగ్స్ అండ్ ముంబై ఎవరు గెలిస్తే వాళ్ళు టాప్ లోకి వెళ్ళిపోతారు.
మన కాకినాడ ఉందా? పెద్ద కాశీ ఇంకేముండదు.
పది రోజులు ఏదో తిన్నామంటే తిన్నాం అంతే.
కూడా
ఇంకా భోజనాలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారు, నేను రేపు ఊరు వెళ్ళాలి కదా, నాకు టవల్స్ బనీన్స్ ఇన్నర్స్ ఏమీ లేవు, నాకు అవన్నీ చూసి త్వరగా వాషింగ్ మిషన్ అయ్యి పొద్దున్నే తీసుకువెళ్తానని అన్నారండి. సో ఇంకా ఫస్ట్ ఒక ట్రిప్ వాషింగ్ మిషన్ అయితే మా వారు బట్టలు వేద్దాము అనేసి తన బట్టలన్నింటినీ వెతుకుతున్నాను అనమాట. ఇంకా తనవి main banians, kerchiefs, towels, drawers అయితే కావాలి. సో ఇంకా అవి ఒకటే వాషింగ్ మిషన్ వేయడం ఎందుకు, తన బట్టలు మట్టుకు ఒక సెపరేట్గా వాషింగ్ మిషన్ వేసేద్దాం అనేసి మొత్తం ఎక్కడెక్కడ పెట్టానో అవన్నీ ఏరుకుంటూ వస్తున్నానండి. చాలా బట్టలు ఉన్నాయండి. ఇవన్నీ ఒక ఐదారు ట్రిప్పులు పడతాయేమో వాషింగ్ మిషన్ వేయడానికి. ఇంకా అత్తయ్య గారేమో హ్యాండ్ వాష్ చేసుకుంటా అన్నారు. ఇవన్నీ ఉతికేసినా కూడా ఆరేసుకోవడానికి తీగలు అయితే లేవు. మరో పక్కేమో బయటంతా వర్షం పడుతున్నట్టు మబ్బు మబ్బుగా ఉంది. సో ప్లేస్ అయితే చూసుకుని వేసుకోవాలి. కొంచెం ఎండ కాస్తే డాబా పైన వేసేద్దాం మొత్తం బట్టలన్నీ. కాకపోతే ఎండ అయితే కాయట్లేదు, మబ్బుగా ఉందనమాట. సో ఇవన్నీ ఒక ఐదారు రోజులు పడతాయేమో ఈ బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేయడానికి. అండ్ నేను యూజ్ చేసిన బట్టలన్నీ కొత్తవే, పిల్లలవన్నీ కొత్తవే. నాకేం కొత్త బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం అసలే నచ్చదు. సో చూసి జాగ్రత్తగా ఏదోలాగా నేను ఉతకడము, వాషింగ్ మిషన్లో వేయడము అయితే చేయాలన్నమాట. ఇంక ఇదిగోండి బట్టలు అయితే మా వారి అన్నీ సెపరేట్ చేసేసాను. ఇంకా అంతకుముందు ఉన్న వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలన్నింటినీ తీసి పక్కన పడేసి మా వారి బట్టలు మాత్రమే వాషింగ్ మిషన్లో వేసి స్విచ్ ఆన్ అయితే చేసేసాను. ఇంకా నేను ఈ బట్టలు పని చేసుకుంటున్నాను, తర్వాత మా వారికి లగేజ్ ప్యాకింగ్లో హెల్ప్ చేస్తున్నాను అనేసి ఇంకా డిన్నర్ అయిన తర్వాత వచ్చిన గిన్నెలు ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే అత్తయ్య గారు క్లీన్ చేస్తున్నారనమాట. నేను ఏమనుకున్నానంటే ఇంకా ఈయన బ్యాగ్ సర్దడము, ఈ వాషింగ్ మిషన్ వేయడం, ఈ పని అయిన తర్వాత ఈ గిన్నెలు అవి క్లీన్ చేసుకుని ఇల్లు ఒకసారి శుభ్రం చేసుకుని అప్పుడు పడుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా అత్తయ్య గారు నేను ఈ పనిలో ఉన్నాననేసి తనైతే గిన్నెలు అయితే తోమేశారండి. ఇంకా ఈ వాషింగ్ మిషన్ వేసేసిన తర్వాత పిల్లలిద్దరినీ పడుకోబెట్టి నేను లెగుసి బట్టలు ఆరేద్దామని అనుకున్నాను. కాకపోతే నాకు ఫుల్ నిద్ర వచ్చేసిందండి, చాలా టైర్డ్ అయిపోయామేమో. అండ్ మా ఇంట్లో నేను వచ్చి కింద పక్క వేసుకుని పడుకున్నప్పుడు చాలా రిలాక్స్డ్గా నిద్ర పట్టేసింది. ఆ వాషింగ్ మిషన్ ఎప్పుడు ఆగిందో ఏంటో కూడా తెలీదు. వన్ థర్టీ ఆ టైంకి మా వారు లేపారనమాట, బట్టలు ఆరేసావా మళ్ళీ బట్టలు ఆరవు అనేసి అంటే అప్పుడు మెలకువ వస్తే అప్పుడు లేచి త్వర త్వరగా బనియన్లు మట్టుకి తీసి నేను తను ఆరవేసేసాను. మిగతా బట్టలు రేపు లేసాక ఆరేస్తాను, ఇప్పుడు నేను పడుకుంటాను అనేసి పడుకుని పోయాను అనమాట.
ఇంకా నిన్నైతే అలా జరిగింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే మా వారు ఫైవ్ ఓ క్లాక్కి లేచి తనైతే ట్రిప్ అదే నాందేడ్ అయితే వెళ్ళిపోయారండి. తను ఇంకా వన్ వీక్ అయితే బయట డ్యూటీల్లోనే ఉంటారు. ఇంక ఈ వన్ వీక్ అత్తయ్య వాళ్ళు నాకు తోడుగా ఉంటారు. మా వారు వచ్చిన తర్వాత అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఫోన్ అయితే ఫుల్గా నిండిపోయింది. ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. మొత్తము ట్రిప్ వ్లాగ్స్, షార్ట్లు అన్నీ అయితే ఎడిట్ చేసి ఫుటేజ్ అంతా ఖాళీ చేసేసరికి డే మొత్తం పట్టిందండి. నైట్ వన్ ఓ క్లాక్ వరకు ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను. నేను నా డే అంతా ఎడిటింగ్లోనే అయిపోయింది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. Thank you so much watching this video.